దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇక కీర్తనలో 99వ కీర్తన 2వ వచనంలో దేవుని మాట ఉంది. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. ఏమండి, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడట. అయితే ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనల్ని, నిన్ను, నీ కుటుంబాన్ని కూడా దేవుడు హెచ్చించే రీతిగా, ఉన్నతమైనటువంటి స్థలంలో ఉంచే రీతిగా ఉంచాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడు నువ్వు ఏ రీతిగా ఉంటే ఆయన నిన్ను హెచ్చించేటటువంటి స్థితిలో ఉంచుతాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. 117వ కీర్తనలో మనం చూసినట్లయితే, యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ఎప్పుడైతే నువ్వు యెహోవాని స్తుతిస్తావో, యెహోవాని ఘనపరుస్తావో, యెహోవాని నువ్వు నమ్ముకుంటావో, యెహోవా యందు నువ్వు విశ్వాసము కలిగి ఉంటావో, ఆయన కృప నీ ఎడల హెచ్చుగా ఉంటూ ఉంది. ఎప్పుడైతే దేవుని కృప నీ ఎడల హెచ్చుగా ఉంటూ ఉందో, భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 49వ వచనములో, ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచిన వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలత్కారము చేయు వారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. ఎంత చక్కని మాట. ఎందుకు ఆయన ఆ మాట అన్నాడంటే, దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. ఆయన అంటే జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు గనక ఆయన కృప ద్వారా ఆయన బిడ్డల్ని కూడా హెచ్చింపజేసేటటువంటి రీతిగా ఉంచాలని, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని, వారిని విడిపించాలని, వారికి విజయము కలగజేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అటువంటి నమ్మకము ఆ భక్తుల్లో ఉంది కాబట్టి ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. శత్రువుల చేతిలో ఉన్నప్పటికీ కూడా దేవుని యందు నమ్మకము కలిగి, విశ్వాసము కలిగి స్తుతిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనను విడిపించాడు. వారిలో నుండి ఆయనని ఆయన ఎత్తుగా హెచ్చించే రీతిగా ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని కార్యము ఆయన జీవితంలో జరిగింది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనము నుండి మనం కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను అంటూ ఉన్నాడు. అంతేకాదు, నాతాను తనకు ప్రత్యక్షమైన దాన్ని బట్టి ఈ మాటలన్నింటినీ దావీదునకు తెలియజేయగా, రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, దేవా, యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది? ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడు చూడండి. దావీదు దేవుణ్ణి స్తుతించాడు, ఘనపరిచాడు, ఆరాధించాడు. కాబట్టి నాతానుతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఈ విధంగా వెళ్ళి చెప్పు అని చెప్పేసి అని. నా కృపను చూపక నేను మానను అంటూ ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు దావీదు, అయ్యా, నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది? ఉదయకాల సమయంలో ఆ రీతిగా నువ్వు తగ్గించుకున్నట్లయితే దేవుని కృప నీ పైన హెచ్చుగా ఉంటుంది. దేవుడు నిన్ను హెచ్చించేటటువంటి స్థితిలో ఉంచుతాడు. దేవుని పిల్లలు, ఎప్పుడైతే నువ్వు హెచ్చించబడేటటువంటి స్థితిలో ఉంటావో దేవుని యొక్క కృప అధికంగా నీ పైన ఇంకా కుమ్మరించబడుతుంది. కృప వెంబడి కృపను పొందుకునేటటువంటి స్థితిని దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహింపజేస్తాడు. నువ్వు తలపెట్టినటువంటి ప్రతి పనిలో కూడా దేవుని కృప ఉండడము వలన అది హెచ్చుగా ఉంటూ ఉంది, అది ఫలభరితముగా ఉంటుంది, అది సఫలమవుతుంది. దేవుని బిడ్డలారా, అది విస్తరించబడుతుంది, అది అభివృద్ధి పరచబడుతుంది. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఎత్తుగా నిన్ను దేవుడు హెచ్చించాలంటే నువ్వు ఆయన ఘనపరచాలి, ఆయన ఆరాధించాలి, ఆయనని నువ్వు మహిమపరచాలి. ఆయన యందు నమ్మకం కలిగిండు, విశ్వాసం కలిగిండు. దేవుడు దావీదునకు చూపిన కృపని నీ ఎడల, నీ కుటుంబం ఎడల చూపుతాడు. నిన్ను నీ కుటుంబాన్ని కూడా హెచ్చుగా ఉంచుతాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనంలో, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించెను. చీకటి అనేది ఉండదు, దుఃఖము అనేది ఉండదు. వెలుగులో ప్రకాశించేటటువంటి స్థితి నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేస్తున్నాడు. ఆ రీతిగా ఆయన నీ ఎడల, నీ కుటుంబం ఎడల కృప చూపి ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.